మమ్మీ, ఏంది ముసుగు కప్పుకున్నావు?
అమ్మో, ఎదురు వస్తుంది వర్షం. వర్షం చూడక చాలా రోజులు అవుతుందని వచ్చిన. ఇంత పెద్ద వర్షం ఎప్పుడు రాదు ఈ మధ్య.
అది చూడు, ఇంట్లో చూడు, అక్కడ చూడు, ఇక్కడ కింద చూడు, కింద కూడా.
కూడా.
అక్కడ దాకా వచ్చింది వాన.
రోజు ఎదురు ఎట్లా కొడుతుందో. నేను అందుకు కరెక్ట్ టైంకి చేయించుకొని తింటున్నా పెసర్లు.
అందులో ఉప్పు కలుపుకుంటే ఇంకా బాగుంటుంది.
ఏ, ఉప్పు వద్దు, దగ్గులేస్తుంది.
పెసలు.
ఇట్లా వర్షం పడేటప్పుడు పెసలు కానీ కందులు కానీ, అప్పుడు చిన్నప్పుడు మేము ఇవే వేయించుకున్నాం. మాకు అప్పుడు మిక్చర్లు ఇవన్నీ మాకు లేవు అప్పుడు.
స్నాక్స్, చిప్స్.
చిప్సులు గిప్సులు ఏం లేవు అప్పుడు. కందులు వేయించేది మా అమ్మ ఉప్పేసి. ఎక్కువ కందులే మాకు వరాలకు పండేది. కందులు వేయించుకొని తినేది. పెసర్లు ఫస్ట్ అయితే కందులే, కందులకే ప్రిఫరెన్స్ ఇచ్చింది. చూడు.
ఆ చెట్లు చూడండి గైస్, ఎట్లా ఊగుతున్నాయో.
చెట్లు కాదు అసలు, వర్షం చూడు ఎంత, ఇది కూడా అంతా కూడా కవర్ అయింది.
ఇక్కడికి వస్తుంది వాటర్ అయితే.
కుర్చీలు కూడా నిండుతున్నాయి.
మా మమ్మీ చూడండి ఎట్లా ఉంది.
బట్టలు కడుతుంది డాడీ బట్టలు. డాడీ కవర్ తప్పుతుంది. సాయంత్రం వస్తే డాడీ తిడతాడు. డాడీ తిడతాడు, మన ఇంట్లో ఉండి బట్టలు తీయలేదా అని.
బాయ్.
బాయ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఎంజాయింగ్ అయితే?
ఎంజాయ్ చేయండి. ఇలాంటి ఇష్టం నాకు. మీరు మిక్చరు, కారాలు.
అవును.
అవి కాదు, ఇలాంటివి తినాలి వర్షం వచ్చినప్పుడు.
సర్లే మరి.
కందులు అయితే ఇంకా టేస్ట్ ఉంటాయి.
సరే మరి, బాయ్.
బాయ్. షవర్ వచ్చినట్టే వస్తుంది.
Shower, shower. చూడండి గాయ్స్.